అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. నమో వాంగ్ మనసాతీత రూపాయ భక్తానామార్తి నాశనే అని కీర్తిస్తారు శ్రీ సత్యనారాయణ స్వామి వారి కథలో నారద మహర్షి. అలాగా పరమాచార్య స్వామి వారు కూడా భక్తుల యొక్క ఆర్తిని తొలగిస్తారు. ఆ ఆర్తిని ఎలా తొలగించారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్మనాభ అయ్యర్ మైలాపూర్లోని శంకర మఠాన్ని ఎంతో శ్రద్ధగా నిర్వహించేవారు. మఠంలో సాధు సత్సంగం, కచేరీలు వంటి గొప్ప కార్యక్రమాలను ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించేవారు. ఆయన ముఖం మీద గడ్డ వచ్చి క్రమంగా పెరగడం మొదలుపెట్టింది. వైద్యులను సంప్రదిస్తే క్యాన్సర్గా నిర్ధారించారు. ఆయన భయపడి జ్యోతిష్యులను సంప్రదిస్తే ఒక వారం కంటే ఎక్కువ జీవించరు అని చెప్పేశారు వైద్యులు, జ్యోతిష్కులు కూడా. వైద్యులు జ్యోతిష్యులు ఒకే మాట చెప్పేసరికి ఆయన భయంతో పరమాచార్య స్వామివారిని దర్శించి ప్రార్థించారు. వారిని చూస్తూనే మహాస్వామివారు అన్నారు, నువ్వు వెంటనే సన్యాసం స్వీకరించు అన్నారు. స్వామివారి ఆదేశాన్ని శిరసావహించి సన్యాసం స్వీకరించారు. ఎలాంటి మందులు, ఆపరేషను కానీ చేయించుకోలేదు, మందులు తీసుకోలేదు. కంచిలో చాలా సంవత్సరాలు జీవించి రెండు వేల రెండులో మరణించారు. ఇది ఎలా సంభవం అంటే, ఎప్పుడైతే సన్యాసం స్వీకరించారో వాళ్ళు మళ్ళీ చచ్చిపోయినట్టే, పునర్జన్మను స్వీకరించినట్టే. అంటే సన్యాసిగా ఉన్న జీవితానికి ముందు జీవితం పరిసమాప్తి అయిపోయింది. ఇంకా పరిసమాప్తి అయిపోయిందంటే అక్కడ చనిపోయినట్లు లెక్క. సన్యాసిగా మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించినట్టు. అలాంటి జీవితంలో ఇంకా ఈయనకి పునర్జన్మ ఎత్తాక ఇంకా ఏ రకమైనటువంటి క్యాన్సర్లు ఆయన్ని బాధించవన్నమాట. అందుకని ఇదే విషయం మనకి రామకృష్ణుల వారి జీవిత చరిత్రలో శ్రీ శారదామాత కూడా ఒక సన్యాసికి అలాగే అనుగ్రహించారు. అక్కడ కూడా మనం చూడొచ్చు. అలాగా పరమాచార్య స్వామివారు భక్తుల ఆర్తిని తొలగించారు. చివరికి రెండు వేల రెండులో మామూలు సునాయాస మరణాన్నే స్వీకరించారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.